Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో dr sujeeth Kumar గారు ఉన్నారు. Sir general surgeon and G I surgeon కూడా. Hello sir.
Hello అండి.
సార్, మనము చాలాసార్లు sinus are sinusitis అంటే ముక్కులో వచ్చే ప్రాబ్లం అనేది కామన్గా చూస్తుంటాం.
హ్మ్. అవునండి.
అదే జనరల్ సర్జన్గా sinus అంటే డిఫరెంట్ ఏరియాలో కూడా వస్తుంది అని అంటుంటారు కదా, ఎక్కడెక్కడ ఈ sinus ప్రాబ్లమ్స్ రావచ్చు?
హ్మ్. హ్మ్. అదే. సీ బేసిక్‌లీ ఇప్పుడు ముక్కు దగ్గర ఇక్కడ మాక్సిలరీ సైనస్‌లుంటాయి, ఫ్రంటల్ సైనస్‌లుంటాయి. సో, ఈ సైనస్‌లలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దాన్ని మనం sinusitis అని చెప్పుకుంటాం.
ఓకే.
అట్లాగే ఇప్పుడు పొట్ట దగ్గర చాలా సార్లు ఏమవుతది, అంబ్లికస్ అన్నది చాలా ఆహ్, వాస్కులేచర్ అన్నది అంబ్లికస్ దగ్గరకొచ్చేసరికి చాలా సార్లు తగ్గిపోవడం చూస్తాం. సో, అక్కడ కొన్నిసార్లు యాబ్సెస్ లాగా ఫార్మ్ అయ్యి అవి బయటకి డ్రైన్ అవ్వడం చూస్తాం. వాటిని అంబ్లికల్ సైనస్‌లు అంటాం.
ఓకే.
సీ ఎప్పుడైనా ఒక క్యావిటీ ఉంది, చీమగడ్డ ఫార్మ్ అయింది, అది బయటకి రప్చర్ అయింది, దాన్ని sinus అంటాం.
ఓకే.
ఇప్పుడు చాలా మందిలో ఇప్పుడు జీప్ డ్రైవర్స్ ఉంటారు, లేదా పిల్లలే ఇప్పుడు తీసుకున్నట్టయితే ఎక్కువసేపు కూర్చొని చదువుకోవడం వల్ల, ఫ్రిక్షనల్ ఫోర్సెస్ వల్ల ఆ తుంటి ఎముక దగ్గ మన మధ్య భాగంలో వెనకాల పైలోనిడల్ సైనస్లు అన్నవి ఫామ్, బటక్స్ మధ్యలో పై భాగంలో మనకి పైలోనిడల్ సైనస్లు, యాబ్సెస్లు చూడడం జరుగుతుంది.
బటక్స్ పై భాగం. ఓకే.
అయితే చాలామందికి అసలు సైనస్లు అన్నవి ఓన్లీ ఫేస్లోనే ఉంటాయి అనుకుంటారు కదా, it can happen anywhere in the body.
okay.
ఒక్కటే ఓపెనింగ్ ఉంది బయటకి క్యావిటీకి అంటే దాన్ని sinus అంటాం.
ఓకే.
అయితే చాలాసార్లు ఏమవుతుంది, ఒక చిన్న ఓపెనింగ్ అంటే లోపల ఉన్న క్యావిటీ అంతా ఓపెనింగ్ నుండి బయటకు వస్తుంది.
sinus అంటే నథింగ్ బట్ హోలా సార్? లోపలి హోల్. ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ముక్కులో ఇవి తీసుకున్నట్టయితే sinus బ్లాక్స్ అంటాం అవి. ఆ ఆ సైనసెస్ అనేవి బయటకి న్యాచురల్గా డ్రైన్ అవ్వాల్సింది బ్లాక్ అయినప్పుడు లోపల అన్నది ఒత్తిడి క్రియేట్ చేసి హెడేక్, ఫీవర్ ఇవి క్రియేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుంది, అంబ్లికల్ sinus అన్నది ఆ లోపల ఉన్న పస్ ఏదైతే ఉందో sinus గుండా బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఆ ట్రాక్ ఒకటి ఫామ్ అయ్యి ఒకటే సైడ్ ఓపెన్ అయ్యింది కాబట్టి దాన్ని మనం sinus అంటాం. ఈ sinus వేరు, ఇక్కడ వేరే చోట్ల వచ్చే సైనస్లు వేరు.
ఓకే.
ఇంకో ఇంకొక టర్మ్ కూడా ఉంది, ఫిస్టులాస్ అని అంటాం కదా.
ఓకే.
సో సైనస్కి ఫిస్టులాకి మధ్యలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు పెరియానల్ రీజన్లో అంటే మోషన్ వెళ్ళే ప్రాంతం చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతలో చీమగడ్డ Form అయింది, అది బయటకి రప్చర్ అయింది, స్కిన్ గుండా ఒక ఓపెనింగ్ ఫామ్ అయింది, దాన్ని మనం sinus అంటాం.
Sir.
అయితే చాలామంది ఇక్కడ ఏం చేస్తారు, పెరియానల్ యాబ్సెసెస్ ఉన్నాయన్నప్పుడు వాళ్ళు దాన్ని మందులతో ట్రీట్ చేయడానికి ట్రై చేస్తారు.
Okay. Okay.
ఈ ప్లేస్లో యాబ్సెస్లు ఉన్నప్పుడు అసలు మందులతో ట్రీట్ చేయొద్దు, వాటిని ఎంత తొందరగా అయితే ఇప్పుడు మనం చెప్పేది ఏంటి, ఫ్లక్చుయేషన్ ఇండ్యూరేషన్ డెవలప్ అయ్యేదాకా కూడా ఆగొద్దు. ఈ ప్లేస్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే దాన్ని ఓపెన్ చేసేయాలి మొత్తం. లేదు అంటే ఏమవుతుంది, లూజ్ ఏరియోలార్ ఫ్యాట్ ఉంటుంది కదా, ఈ పస్ అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది, హా, చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
Okay. అటు ఇటు
ఇంకో సైడ్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హార్ష్ యాబ్సెసెస్ అంటాం, అవి కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఈ ఒత్తిడి అన్నది ఎక్కువ అయ్యేసరికి అది లోపలికి ప్రెషర్ ఎగ్జర్ట్ చేస్తుంది, బయటకి కూడా ప్రెషర్ ఎగ్జర్ట్ చేస్తుంది. ఒకవేళ చర్మం మీదకి పగిలితే బయటకి రప్చర్ అయింది తెలుస్తుంది.
ఓకే.
చాలాసార్లు ఏమవుతుంది, అది మనం యానల్ కెనాల్లోకి కూడా రప్చర్ అవ్వచ్చు.
ఓకే.
అట్లాంటప్పుడు రెండు ట్రాక్లు, లోపలికి ఒక ఓపెనింగ్ ఫామ్ అవుతుంది, బయటకు ఒక ఓపెనింగ్ ఫామ్ అవుతుంది. అప్పుడు ఆ ఆ చీమ్ అన్నది మనం డ్రైన్ చేసేసినా కానీ ఈ ఓపెనింగ్ ఉంది, సై ఈ ట్రాక్ ఎప్పుడైతే ఎపిథీలియలైజ్ అవుతుందో అది మనకు మందులతో తగ్గదు, మళ్ళీ సర్జరీ చేసి తీయాలి.
ఓకే.
సో అందుకని పెరియానల్ యాబ్సెస్లు ఫామ్ అయినాయి అంటే ఆగకండి, వెంబడే అంటే కంగారు పడొద్దు, చిన్న సర్జరీతో పోతుంది, చేయించేసుకోండి అని చెప్తాం.
ఓకే.
కానీ ఇక్కడ భయపడ్డారనుకోండి, పోను పోను ఫిస్టులాస్ లాంటివి వస్తే రిపీటెడ్ రికరెన్స్ అనేవి చాలా ఎక్కువ ఉండడం బుక్లో డాక్యుమెంట్ అయింది. ఒక పద్ధతిగా చేస్తే ఫిస్టులాలు కూడా మళ్ళీ మళ్ళీ రికర్ అయ్యే ఛాన్సెస్ ఉండవు.
ఓకే.
కానీ బుక్లో డాక్యుమెంట్ అయింది ఏంటి, చేసిన వాళ్ళలో యాభై శాతం మందిలో మళ్ళీ ఫిస్టులాలు వస్తున్నాయని అంటున్నారు. ఇప్పుడు సింపుల్ ఫిస్టులా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి చేస్తే ప్రాబ్లం రావట్లేదు.
ఓకే.
కానీ ఫిస్టులాస్ ఏమవుతున్నాయి, బయట ఉన్న హోలు లోపల ఉన్న బయటకి లోపలికి ఉన్న ఓపెనింగ్స్ బ్లాక్ అయిపోతున్నాయి, మళ్ళీ చీమ్ నిండుతుంది, మళ్ళీ సైడ్ బ్రాంచెస్ డెవలప్ అవుతున్నాయి. So Simple fistula కాస్త మళ్ళీ కాంప్లెక్స్ ఫిస్టులా అవుతుంది.
okay.
మనకి సైడ్ బ్రాంచ్ కంటికి కనబడింది, ఒక చిన్న లోపల ఒక చిన్న పార్ట్ ఉండిపోయినా అది రేపు పొద్దున మళ్ళీ ఇంకో ఫిస్టులా ఫామ్ చేయొచ్చు.
ఓకే.
సో అందుకనే ఇవి ఫిస్టులాస్ని డీల్ డీల్ చేసేటప్పుడు ఫస్ట్ ఆ ట్రాక్స్ అన్ని క్లీన్ అయ్యాయా లేదా చూస్తాను. క్లీన్ అయిన తర్వాత ఆ సీట్స్ బాత్ లాంటివి చేపించిన తర్వాత we get a M R fistulogram done.
ఓకే.
ఆ లోపల ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, ఒకటే ట్రాక్ ఉందా, మల్టిపుల్ ట్రాక్స్ ఉన్నాయా, ఎక్కడెక్కడ ఉన్నాయి. కొన్నిసార్లు మన కంటికి కనబడవు, మనకి రేడియాలజిస్ట్ చెప్తారు ఈ ఏరియాలో ఎక్స్ప్లోర్ చేయండి, ఇక్కడ ఉంది టిష్యూ అని చెప్పేసి.
ఓకే.
So we will burn that area.
Okay.
So సైనస్లు వేరు, ఒకటే ఓపెనింగ్ ఉంటే sinus అంటాం, రెండు సైడ్లు ఓపెనింగ్ ఉంటే ఫిస్టులాలు అంటాము.
ఓకే.
అయితే sinus ఉన్నా ఫిస్టులా ఉన్నా సర్జరీ అన్నది కంపల్సరీ చేయాల్సి వస్తుంది. అయితే ముక్కులో ఈ ఫ్రాంటల్ sinusitis, మ్యాక్సిలరీ sinusitis సైనసైటిస్కి బేసిక్లీ తేడా ఎట్లా అంటే, ప్రొద్దున లేవంగానే హెడేక్ వస్తుంది, ఫ్రాంటల్ sinusitis అని చెప్తాం.
ఓకే.
ఈవినింగ్ అవుతున్న కొద్దీ హెడేక్ వస్తుంది, మ్యాక్సిలరీ sinusitis ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
అచ్చా! ఓకే.
సో ఇవి ఇవి ఆల్ సైడ్ అండ్ అని ఇవి న్యాచురల్గా ఉండే సైనస్లు, వీటిని మనం తీయడానికి ఉండదు.
ఓకే.
కాకపోతే ఆ బ్లాకేజ్ ఏదో ఎక్కడైతే బయటకు ఓపెనింగ్ ఉందో ఆ మ్యూకోజా ఎడిమాటస్ అయిపోయింది, లేదా అక్కడ ఏదైనా బ్లాక్ వచ్చింది, ఆ హోల్ చాలా చిన్నగా అయిపోయింది, దాన్ని పెద్దగా చేయడానికి ప్రొసీజర్ లాంటివి చేస్తారు. అంతే తప్ప ఇవి సైనస్లని ఇక్కడ తీయడం అన్నది ఉండదు.
ఓకే.
అయితే వేరే చోట్ల వచ్చే సైనసెస్ని మాత్రం మనం సర్జరీ చేసి తీసేయాలి.
ఓకే. వాటిని ఎట్లా గుర్తిస్తారు సార్? అంటే వీళ్ళు గ- గడ్డ అవ్వడమేనా, నొప్పి లాంటివి ఇవేనా మేజర్గా?
చిన్న చిన్న నొప్పి. సి ఎప్పుడైనా చీమగడ్డ ఉంది అంటే ఏమవుతుంది, ఆ!
అంటే వెనక సైడ్ వచ్చే సైనస్లో.
వెనకైనా యాబ్సెస్లు ఎక్కడ ఫామ్ అయినా టెన్స్ స్వెల్లింగ్ లాగా ఫామ్ అయిపోతుంది.
ఓకే.
అండ్ సైన్స్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ అన్నీ ఉంటాయి. అంటే ఎరుపు, వాపు, ముట్టుకుంటే నొప్పి రావడం, జ్వరం రావడం ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
సో ఆ ఉండడంతో పాటు వాళ్ళకి ఆ పెయిన్ అన్నది ఉంటుంది కదా, సో వాళ్ళు తట్టుకోలేరు.
ఓకే.
సో చాలామందికి తెలుసు అవి చీమగడ్డలు, ఇవి మధ్య మధ్యలో చీమ వస్తూ ఉంటుంది, కానీ వాళ్ళు దాన్ని అట్లే చూస్తూ ఉంటారు.
ఓకే.
అట్లా చెయ్యొద్దు. అట్లా చేసినప్పుడు ఏమవుతుంది, రిపీటెడ్ ఇన్సల్ట్స్ జరిగి జరిగి చుట్టూన్న టిష్యూ అంతా ఫైబ్రోసిస్ అయిపోతుంది, గట్టి పడిపోతుంది.
ఓకే.
అండ్ రేపు పొద్దున్న సర్జరీ చేయాల్సి వచ్చినా చాలా వైడ్గా చేయాల్సి వస్తుంది. ఆ ఫైబ్రోటిక్ టిష్యూ మొత్తం తీయాలి. అండ్ ఇప్పుడు పైలోనిడల్ సైనస్లు మాట్లాడుకున్నాం కదా, ఇవి యా ఇవి ఇవి ఏమవుతాయంటే ఇవి ఒక్క దగ్గర మొదలయ్యి ఆ బటక్స్ మధ్యలో పైభాగంలో మొదలయ్యి కింద టేల్ బోన్ దాకా వెళ్ళిపోతాయి.
అవును, అది కామన్గా చూస్తున్నారు కదా సార్ ఈ మధ్య.
సో ఆ sinus ట్రాక్ అన్నది పెరియాస్టియం ఆఫ్ the coccyx దాకా వెళ్ళిపోతుంది.
ఓకే.
సో మనం సర్జరీ చేసినప్పుడు ఈ sinus ట్రాక్తో పాటు ఆ లాస్ట్ ఉండే టేల్ బోన్ అంటాం కదా, దాని మీద ఉన్న పెరియాస్టియంతో పాటు తీసేయాలి దాన్ని.
ఓకే.
అట్లా తీస్తేనే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి.
ఓకే.
లేకపోతే ఇవి ఇవి ప్రాపర్గా చేయలేదు అంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వచ్చి మీరు ఫ్లాప్ సర్జరీ చేస్తారా, మీరు లేజర్ సర్జరీ చేస్తారా, అసలు ఈ అన్ని సర్జరీలు చేయడం వచ్చినా ఆ పేషెంట్కి ఏది కరెక్ట్ అన్నది మనం చూడాలి. అసలు అది ఏ స్టేజ్లో ఉంది. సింపుల్ స్టేజ్లో ఉంటే పెద్ద ప్రొసీజర్ అవసరం పడకపోవచ్చు.
ఓకే.
మరీ కాంప్లెక్స్గా ఉండి వైడ్ డిసెక్షన్ చేయాలి, కవరింగ్కి మనకి రేపు పొద్దున వూండ్ హీల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అన్నప్పుడు ఫ్లాప్ సర్జరీ లాంటివి చేస్తాం.
ఓకే.
లేదు అసలు మత్తుకి ఫిట్గానే లేరు వీళ్ళు, మత్తు తట్టుకోలేరు, సింపుల్గా అయిపోవాలి, అట్లాంటప్పుడు లేజర్ రిలేటెడ్ ప్రొసీజర్స్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అయితే దేనికి ఉండే అడ్వాంటేజ్ దానికి ఉంది. సో వీళ్ళు కూడా అది అర్థం చేసుకోవాలి. Rather than going into surgical techniques, ఆ సర్జన్ని చూస్ చేయనివ్వాలి మీకు ఏ ప్రొసీజర్ కరెక్ట్ అన్నది.
ఓకే.
అండ్ చాలామంది చెప్పాను కదండి భయపడతారండి, బేసిక్గా ప్రొసీజర్ అనగానే భయపడతారు. కానీ సింపుల్గా ఉన్నప్పుడు చేంజ్ చేసుకుంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని ఫ్యూచర్లో అవాయిడ్ చేయొచ్చు.
ఓకే.
ఇది వాళ్ళకి అర్థం అవ్వాలి బేసిక్గా.
ఓకే. ఓకే డాక్టర్ గారు, thank యూ అండి.
right అండి.